ఫ్రెండ్స్, చాలామంది ఆన్లైన్లో పార్ట్ టైం jobs చేస్తున్నారు. సో అలాంటి వాళ్ళకి ఈరోజు చాలా మెయిన్ ఇంపార్టెంట్ పేమెంట్ ఎలా విత్డ్రా పెట్టుకోవాలన్న కాన్సెప్ట్ అయితే ఈరోజు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో ఎవరైతే work from home part time job చేస్తున్నారో evuri online jobs.com సైట్లో, సో వాళ్ళు పేమెంట్ రిక్వెస్ట్లు ఎలా తీసుకోవాలి చూడండి. ఇక్కడ మనకి అప్లికేషన్ ఫామ్ ఫిలప్ చేసేటప్పుడు ఇక్కడ అవైలబుల్ ప్రాజెక్ట్స్లో data entry job, for example data entry job click చేసిన అప్లికేషన్ ఫిలప్ చేసినప్పుడు వీళ్ళు ఒక కండిషన్స్ అయితే ఇస్తున్నారు. So minimum withdraw amount 450 rupees. అలాగే payout calculate every 15 days direct your bank account. అంటే 15 రోజులకు ఒకసారి మన అకౌంట్లకి మన అమౌంట్ పంపిస్తారంట. సో విత్డ్రా చేసుకోవాలంటే మినిమం 450 కన్నా అబవ్ అయితే ఉండాలి. సో దీన్ని ఎమర్జెన్సీ పేమెంట్స్ అంటారన్నమాట. అదేవిధంగా జనరల్ పేమెంట్స్ వచ్చి మన దాంట్లో ప్రతి నెల 1వ తారీఖు నుంచి 15వ తారీఖు ఒకసారి, 16వ తారీఖు నుంచి 30వ తారీఖు ఒకసారి, మంత్లీ 2 టైమ్స్ అన్నది పేమెంట్ అంటే విత్డ్రా పంపిస్తారు. సో అదేవిధంగా ఇంకా థర్డ్ ఆప్షన్ వచ్చి మన ప్లాన్ వ్యాలిడిటీ ఏదైతే ఎక్స్పైర్ అయిపోయిందో, సో మన ఏంటంటే కాన్సెప్ట్ ఏంటంటే evuri online jobs.com site వాళ్ళు మన వ్యాలిడిటీ బేస్ చేసుకుని ఇంక్లూడ్ చేసుకుని మనకి వర్క్ అనేది ప్రొవైడ్ చేస్తారు. అంటే మనం ఎన్ని అవర్స్ వర్క్ చేస్తాము డైలీ, అలాగే ఎన్ని డేస్ వర్క్ చేస్తాము అన్న వ్యాలిడిటీ మీద బేస్ చేసుకుని మనకి వర్క్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. కాబట్టి సో ఈ టైప్ ఆఫ్ బిజినెస్ ఎవరైనా సరే ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో, అంటే కొత్తగా వాళ్ళకి, అంటే ఇందులో వర్క్ చేస్తున్న వాళ్ళు మేబీ ఒక 17,000 మెంబర్స్ అబౌవ్ వర్క్ చేస్తున్నారు. సో వాళ్ళ కోసం నేను ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఒకవేళ ఇన్ కేస్ కొత్త వారు ఎవరైనా సరే ఈ వీడియో చూస్తుంటే కనుక మీరు ఏదైనా పార్ట్ టైం కానీ ఫుల్ టైం కానీ జాబ్ చేద్దాం అనుకుంటే కనుక evuri online jobs.com site అనేది ఒకటి ఉంది. మీకు గూగుల్లో సెర్చ్ చేస్తే మనకి వెబ్సైట్ వస్తుంది. ఈ కంపెనీ కాపీ రేట్స్ వచ్చి మనకి 2016 నుంచి రన్ చేస్తారు. అంటే మేబీ ఒక 8 years 9 years నుంచి ఈ కంపెనీ రన్ అవుతుంది. సో నేను ఈరోజు చెప్పే టాపిక్ వచ్చి ఎవరైతే work from home part time job చేస్తున్నారో వాళ్ళు అమౌంట్ ఎలా విత్డ్రా చేసుకుంటున్నారో అన్న Payment Proof అయితే నేను ఒకసారి మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఓకేనా? ఎవరైతే ఈ కొత్తగా ఈ వీడియో చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. అలాగే బెల్ సింబల్ క్లిక్ చేస్తే కనుక నేను చేసే ప్రతి వీడియో కూడా ఫస్ట్గా మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఒకవేళ ఈ వర్క్ ఎలా చేయాలి అంటే అవైలబుల్ ప్రాజెక్ట్స్లో డేటా ఎంట్రీ కానీ SMS sending కానీ ఇలా నెంబర్ ఆఫ్ ప్రాజెక్ట్స్ అయితే ఉన్నాయి. ఈ వర్క్స్ ఎలా చేయాలి ఏంటి తెలుసుకోండి కనుక ఒకసారి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నా ప్రీవియస్ వీడియోస్లోకి వెళ్తే కనుక మీకు డెఫినెట్గా వర్క్ సంబంధించి వీడియోస్ అయితే నేను చాలా వీడియోస్ అయితే చేశాను. అవి ఒకసారి చూస్తే మీకు అర్థమవుతుంది. ఓకే, సో నేను ఒక మెంబర్ ఐడి పాస్వర్డ్ ద్వారా లాగిన్ అవుతున్నాను. సో లాగిన్ అయిన తర్వాత ఇక్కడ చూడండి మనకి ఎంప్లాయ్ ప్యానల్ ఈ రకంగా వస్తుందన్నమాట. ఇక్కడ లేటెస్ట్ న్యూస్లో కూడా ఎమర్జెన్సీ పేమెంట్స్ అయితే రిలీజ్ చేస్తున్నారంట. ఒకసారి కస్టమర్ కేర్ నెంబర్ కూడా కాల్ చేయమంటున్నారు. అలాగే స్పెషల్ ఆఫర్స్ ఏమైనా వస్తే కనుక కింద స్పెషల్ ఆఫర్స్ కూడా రిలీజ్ చేయడం జరుగుతుంది. సో ఈ రకంగా మనకి ఎంప్లాయ్ ప్యానల్ ఇస్తున్నారు. ఈ ఎంప్లాయ్ ప్యానల్లో తిను చేస్తున్న వర్క్ వచ్చి ఒక యాడ్ కాపీ పేస్ట్ వర్క్ చేస్తున్నారు. సో తిను వచ్చి మనకి తిన ప్లాన్ వ్యాలిడిటీ ఎక్స్పైర్ అయింది. మీరు ఇక్కడ అది ఒకసారి అబ్జర్వ్ చేయండి, వ్యాలిడిటీ ఎక్స్పైర్ అయింది. సో ఈ పేమెంట్ ఎలా విత్డ్రా పెట్టుకున్నా చూద్దాం అనుకుంటే కనుక ఇక్కడ వ్యాలిడ్ రిపోర్ట్ క్లిక్ చేస్తే కనుక చూడండి, వ్యాలిడ్ రిపోర్ట్లో తిని వ్యాలెట్లో బ్యాలెన్స్ చూడండి ప్రజెంట్ 0.64 పైసా ఉంది. అంటే టోటల్గా తిన ఎర్న్ చేసుకున్న అమౌంట్ వచ్చి 3,952 రూపీస్ అయితే ఎర్న్ చేసుకున్నారు. స్టిల్ ఈ రోజు వచ్చి ఈ వ్యాలెట్లో ఇక్కడ చూడండి, మన డేట్ 7th June 2024. ఒక యూటర్న్ నెంబర్తో అడ్మిన్ డిపార్ట్మెంట్ వాళ్ళు 1240 రూపీస్ అయితే పంపించి దీని వ్యాలెట్లో 64 రూపీస్ అయితే ఇంక్లూడ్ చేయడం జరిగింది. సో ఈ రకంగా మనకి ఏంటంటే వ్యాలిడిటీ ఎక్స్పైర్ పేమెంట్స్ వస్తాయి. సో ఈ వ్యాలిడిటీ ఎక్స్పైర్ పేమెంట్స్ ఎలా తీసుకోవాలంటే కనుక మన ప్లాన్ వ్యాలిడిటీ అయిపోయింది కదా, ఒకసారి మనకి నీడ్ ఇక్కడ చూడండి, ఇక్కడ కాంటాక్ట్ క్లిక్ చేస్తే కనుక ఇక్కడ కస్టమర్ కేర్ డీటెయిల్స్ ఇస్తారు. వాళ్ళకి ఈ టైమ్స్లో అంటే మార్నింగ్ 9:30 to 5:30 ఆ టైమ్స్లో కాల్ చేస్తే కనుక వాళ్ళ పేమెంట్ రిక్వెస్ట్ తీసుకుని మనకి వ్యాలెట్కి అమౌంట్ పంపిస్తారు. అదేవిధంగా ఇంకొక ఐడి కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో తిను వచ్చి మనకి తన వ్యాలిడిటీ ఇంకా 96 డేస్ అయితే వ్యాలిడిటీ ఉంది. తిన వ్యాలెట్లో అమౌంట్ ఎంత ఉందో చెక్ చేద్దాం అనుకుంటే కనుక ఇలాగ ఎంప్లాయ్ ప్యానల్ ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ వ్యాలెట్ రిపోర్ట్ క్లిక్ చేస్తే కనుక చూడండి, తన వ్యాలెట్లో మనకి అమౌంట్ వచ్చి టోటల్ చూసుకుంటే కనుక ఇంకా 4695 రూపీస్ ఉంది. సో తను ఒక 2000 రూపీస్ రిక్వెస్ట్ పెట్టుకున్నారు. ఇక్కడ చూడండి, 7th June అంటే ఈ రోజుని ఒక 2000 అంటే 1800 రూపీస్ ప్లస్ 200 టోటల్ 2000 రూపీస్ అయితే రిక్వెస్ట్ అయితే వెళ్ళింది. సో టోటల్గా ఇంకా దీని దాంట్లో 4769 5 రూపీస్ అయితే ఇంకా పెండింగ్ బ్యాలెన్స్ అయితే ఉంది. సో ఈ పెండింగ్ బ్యాలెన్స్ ఎలా పెట్టుకుంటే కనుక ఇక్కడ చూడండి మనకి, అలాగే ఈ కస్టమర్ ప్యానల్ ఓపెన్ చేస్తే కనుక ఈ ప్యానల్లో చూడండి ఇక్కడ home, sale out job, data entry job. So తను చేస్తున్న వర్క్ వచ్చి మనకి డేటా ఎంట్రీ వర్క్ చేస్తున్నారు. ఈ డేటా ఎంట్రీ వర్క్ ఎలా చేస్తున్నారు ఏంటి అని చూసుకోవాలంటే కనుక మనకి ఒకసారి డేటా ఎంట్రీ జాబ్ క్లిక్ చేసుకుని డేటా ఎంట్రీ పోస్టింగ్ క్లిక్ చేసుకుంటే కనుక ఇక్కడ షార్ట్ బటన్ క్లిక్ చేసుకుంటే కనుక ఇక్కడ మనకి పేజెస్ అయితే వస్తున్నాయి. సో నా ప్రీవియస్ వీడియోస్ వస్తే మీకు అర్థమవుతుంది. అలాగే వ్యాలిడ్ రిపోర్ట్, మొబైల్ రీఛార్జ్, మొబైల్లో రీఛార్జ్ కావాలంటే మొబైల్ రీఛార్జ్ కూడా మనకి అమౌంట్ విత్డ్రా చేసుకోవచ్చు. ఓకేనా. అలాగే sale out wallet report, pins, bank transfer funds, upgradation, generate wallet password, payouts, sale out payouts, అలాగే sale out fund transfer, contractors, bank details, profiles, logout అని వస్తుంది. సో ఈ అమౌంట్ కూడా మనకి విత్డ్రా పెట్టుకోవచ్చు. సో ఈ రోజు చూసుకుంటే కనుక 7th June కూడా ఈ అమ్మాయికి ఒక 2000 రూపీస్ అయితే మనకి వ్యాలెట్లోకి పంపడం జరుగుతుంది. సో నేను వేరొక ఐడి కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో నేను వేరొక ఐడి కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో ఇక్కడ వచ్చి తిన్న వ్యాలిడిటీ అనేది ఎక్స్పైర్ అయిపోయింది. స్లాబ్ తీసుకుని గోల్డ్ స్లాబ్ తీసుకున్నారు, డేటా ఎంట్రీ జాబ్. సో తిన్న వ్యాలెట్లో అమౌంట్ చూసుకుంటే కనుక స్టిల్ ఈ రోజుకి అంటే 7th జూన్కి వచ్చి మనకి 890 రూపీస్ అయితే పెండింగ్ ఉంది. అది మొత్తం పంపించి తిన వ్యాలెట్లో జీరో చేశారు. తిన మొత్తం టోటల్గా తిను చేసిన ప్రాజెక్ట్లో 4800 రూపీస్ అయితే ఎర్న్ చేయడం జరిగింది. సో ఈ పేమెంట్స్ కూడా మనకి ఏంటంటే మంత్లీ 2 టైమ్స్ ఇస్తారు. అలాగే ప్లాన్ వ్యాలిడిటీ ఎక్స్పైర్ పేమెంట్స్ ఇస్తారు. సో ఆ రకంగా మనకి పేమెంట్స్ అనేది విత్డ్రా చేస్తున్నారు. సో మీలో ఎవరైనా సరే work from home part time కానీ ఫుల్ టైం కానీ జాబ్ చేద్దాం అనుకుంటే కనుక ఒకసారి evuri online jobs.com sites approval అవ్వండి. అలాగే ఏదైనా బ్యాంక్ విత్డ్రా అమౌంట్ చేసుకోవాలంటే కనుక ఇక్కడ బ్యాంక్ ట్రాన్స్ఫర్ ఫండ్స్ క్లిక్ చేసుకుని ట్రాన్స్ఫర్ ఫండ్స్ క్లిక్ చేసుకుంటే కనుక మీకు ఇక్కడ మీరు ఏదైతే ప్రొఫైల్లో బ్యాంక్ డీటెయిల్స్ ఇచ్చారో ఆ బ్యాంక్ డీటెయిల్స్ ఇక్కడ ఇన్పుట్ చేసుకుని సబ్మిట్ చేసుకుంటే కనుక మీకు పేమెంట్ విత్డ్రా అన్నది వితిన్ 24 hours are 48 hours వాళ్ళు వీలు పెట్టుకుని మనకి అమౌంట్ ట్రాన్సాక్షన్ అనేది చేయడం జరుగుతుంది. ఓకేనా. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కనుక కింద కామెంట్ చేయండి. అలాగే ఎవరైతే కొత్తగా నా ఛానల్ చూస్తున్నారో please subscribe my channel and ఈ వీడియో షేర్ చేయండి. Thank you. జై హింద్.